పెడదాం అనుకున్నా, చేయకు నేను.
నమస్తే friends, welcome to A R K Talks. Ashok Chakravarthi భారతదేశాన్ని ఏలిన గొప్ప చక్రవర్తులో ఒకరు. ఈనాటికి ఆయన గురించి మనం చెప్పుకుంటున్నామంటే అందుకు కారణం ఆయన చేసిన ఎన్నో మహత్కార్యాలు. వాటిలో ప్రధానమైంది ఇప్పటికి మనం గొప్పగా చెప్పుకునేది ఆయన రోడ్లు వేయించాడు, రోడ్ల పక్కన చెట్లు నాటించాడు. అయితే మనం చేస్తున్నది ఏమిటి? చిన్నప్పటి నుంచి చదువుకున్న ఈ పాఠంలోని అశోక్ చక్రవర్తి గొప్పదనాన్ని మనం అర్థం చేసుకున్నామా? ఆయన పాటిస్తున్నామా? లేదు. పచ్చదనం ఉంటే మాకు గిట్టదు, అదంటే మాకు అసహ్యం, ఏదో గ్రీన్ ఎనర్జీ వచ్చింది మాకు అన్నట్టుగా ఎక్కడికక్కడ చెట్లను విచ్చలవిడిగా కొట్టేస్తుండటం మనం అన్ని చోట్ల చూస్తున్నాం. దీనికి తోడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇప్పటికప్పుడు చిన్న కరెంటు అంతరాయం ఏర్పడినా సరే వెంటనే వాళ్ళు చేసే పని ఫస్ట్ పని చెట్లను నామరూపాలు లేకుండా మొదలంటా నరికేయటమే. పైగా ఒకప్పుడైతే ఈ చెట్ల నరికివేత అనేది కొద్దిగా కష్టంగా ఉండేది. గొడ్డలు తీసుకుని మనుషులు తాళ్ళు కట్టుకుని పైకి నరికేయటం అన్నది. ఇప్పుడు పెరిగిన సాంకేతిక పుణ్యమని చక్కటి పవర్ఫుల్ రంప రంపాలు వచ్చినాయి. దాంతో సెకండ్లోనే కొద్ది సెకండ్లోనే అంతటి వృక్షాన్ని కూడా ఒక్క సెకండ్ నేల నేల రాలి చేస్తున్నారు. ఇదంతా మనం అందరం కూడా ప్రతిరోజు ఎక్కడొకరు చూస్తూనే ఉన్నాం. కొద్దిమంది అయితే స్పందిస్తున్నారు, ఎందుకు ఇలా చెట్లు నరుకుతున్నారు అని ఆపేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ చాలామంది అయితే ఏమాత్రం స్పందించటం లేదు. ఎందుకంటే ఈ నివాస ప్రాంతాల్లో ఈ చెట్ల నరికే కనుక కొన్ని ఆర్గనైజ్డ్ ముఠాలు ఉన్నాయి. ఎందుకంటే చెట్లకు ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు. కొంతమంది అక్రమార్కులు వారికి సహకరించేవారు ఊళ్ళ మీద పడ్డారు. ఈ ఇందాక చెప్పుకున్నట్టుగా పవర్ఫుల్ రంపాలు పట్టుకుని ఎక్కడికెక్కడ చెట్లను నామరూపాలు ఎక్కడ కొట్టేస్తున్నారు. విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, అనంతపురం కావచ్చు, తిరుపతి కావచ్చు, లేదా గన్నవరం లాంటి చిన్న చిన్న పట్టణాలు పల్లెలు కావచ్చు, ఎక్కడైనా సరే వాళ్ళ ఇష్టం అనుకుంటే వాళ్ళ కన్ను పడితే ఆ చెట్టు మటాష్, మరుక్షణంలో నామరూపాలు లేకుండా పోవాల్సిందే. ఇటీవలే విజయవాడలో జరుగుతున్న ఇట్లా చెట్లు నరికివేత కార్యక్రమానికి పెద్ద ఎత్తున జరుగుతున్న కార్యక్రమానికి నేను వెళ్ళాను. చూస్తే అక్కడ ఎవరూ లేరు, ఆఫీసర్ కానీ ఎవరు కానీ. ఎవరు కొట్టేస్తున్నారో అని అడిగితే చెట్టు ఇంటి పక్కన ఆయన కొట్టించాడని చెప్పాడు, కొట్టేయమని చెప్పాడు. ఆయన ఏమైనా ఆఫీసరా అన్న, కాదండి ఇంటికి ఆయన అన్నాడు. ఆయనకి ఈ చెట్టుకు సంబంధం ఏంటన్నా, కాదు ఆయన కాదు ఈయన అన్నాడు. ఈ చెట్టు ఇంటికి తాళం వేస్తుంది, అటు వెళ్తే ఆయనకి తాళం వేస్తుంది కాబట్టి ఆయన చెప్పి వెళ్ళిపోయాడు బయటకు అంటాడు. ఆయన ఎవరు చెప్పడానికి, ఈయన ఎవరు చెప్పడానికి, కొట్టడా కొట్టాడు ఈడెవడు మధ్యలో అని బ్యాకప్ చేస్తే అసలు వాళ్ళు ఎవరికి ఏం సంబంధం లేకుండానే ఇతను ఒక నలుగురు వెంట పెట్టుకుని కొన్ని ముఠాలు అలా తిరుగుతూ చక్క కనపడిన చెట్లను ముందుగా రెక్కి నిర్వహించి ఆ తర్వాత తాపిగా కొట్టివేయటం. ఇట్లా నాలాంటి వాళ్ళు ఎవరిని అడిగితే వాళ్ళు కొట్టేయమన్నాను, వీళ్ళు కొట్టేయమన్నాను, మున్సిపాలిటీ ఆఫీసర్లు కొట్టేయమన్నాను చెప్తున్నారు. ఎంత హంబగ్! కేవలం వారి మీద వీరి మీద నెపం నెట్టి తమ పబ్బాన్ని గడుపుకుంటున్నారు. అసలు ఈ కొట్టించే అతను నేను ఎవరికి చెప్పడంలో ఏంటి విశేషాలు, ఏంటి దీని వెనక రహస్యం ఏంటి, ఇలా ఎందుకు చేస్తున్నామని అన్వయంగా అడిగితే అతను చెప్పింది సమాధానం ఏంటంటే, ఈ చెట్ల కలప ఒక్కొక్క చెట్టును కొట్టేస్తే కనీసం అతను చెప్పింది టన్నున్నర, నేను అనుకోవటం కనీసం నాలుగైదు టన్నులు కలప వస్తుంది ఓ మాదిరి చెట్టుకైతే. ఆ కలపను వాళ్ళు కిలోని మూడు నుంచి పన్నెండు రూపాయలు చొప్పున అమ్ముకుంటున్నారు. అది కూడా తప్పై ఉండొచ్చు, అందుకని ఎక్కువే ఉండొచ్చు. వాటిని ఏం చేస్తానని అడిగాను నేను. టొబాకో బేలన్లకి, తర్వాత బొగ్గు తయారు చేయడానికి, ఫర్నేస్లు మండించడానికి, ఇట్లా నానా లేకపోతే కొంతమందికి అయితే ఇళ్ళలో వంట చేసుకోవటానికి వంట చెరుకుగా ఇలా అమ్ముతామని చెప్పారు. అలా చూస్తే ఒక్కొక్క చెట్టు మీద సగటున ఆదాయం, మనం మామూలు చెట్టే కదా అని మనం వదిలేసి చెట్టుకి ఒక్కొక్క దానికి వారు కనీసం ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ముడుతోంది ఒక్కొక్కరికి ఒక చెట్టు మీద. మనకు మరి మనకు జరుగుతున్న నష్టం ఏంటి? మనకేం నష్టం లేదు అనుకుంటారేమో. ఎందుకు లేదు? చెట్టు అంటే సాక్షాత్తు దేవత, వనదేవత. మన పురాణాలు, మన ఇతిహాసాలు చెట్టును ఘనంగా, పచ్చదనాన్ని ఘనంగా కీర్తించాయి. అవి మనకు నీడను పళ్ళను ఇవ్వటం మాత్రమే కాదు, మనకు ప్రాణ ప్రాణావశ్యకమైన ఆక్సిజన్ అందిస్తున్నాయి. మనం ఇలా ఉండటానికి, ఇలా ఆరోగ్యంగా నడయాడడానికి అవి దోహదపడుతున్నాయి. మరి ఇలాంటి మనకు ప్రాణాన్ని ఇచ్చి నిస్వార్థంగా మనం ఇలా ఉంచుతున్న చెట్లకు మనం ఇస్తున్నది ఏమిటి? నిర్దాక్షిణ్యంగా వాటిని కూల్చివేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవటం. ఆ విధంగా చూస్తే చెట్లు కొట్టేవాడిదే కాదు, లేదా కొట్టించేవాడిదే కాదు, ఊరుకుంటున్న మంద కూడా తప్పే. పైగా ఇటీవల విజయవాడలోనే చెట్లు కొద్దిగా మిగిలిన ప్రాంతం ఏది అంటే Doordarshan studio, All India Radio studio, T T D కళ్యాణ మండపం రోడ్డు మాత్రమే. అక్కడ సుమారు ఒక నలభై యాభై చెట్లు దట్టంగా ఉంటాయి. ఉదయం సాయంత్రం వేళల్లో ఆ చెట్లపై ఉండే పక్షులు, కొన్ని వందలాది పక్షులు, రకరకాల పక్షులు చక్కగా గాల్లో ఎగురుతూ రకరకాల విన్యాసాలు చేస్తూ చూపులకు అమితానందాన్ని కలిగిస్తాయి. అమ్మాయి ఎక్కడన్నా కొద్దిగా ప్రకృతి ఉంది అనిపిస్తాయి. కానీ మొన్న ఒకటి వెళ్తే ఒకరోజు అక్కడ ఉన్న చెట్లు కూడా ఒక ఆయన కొట్టేయమన్నారని చెప్పి మొత్తం కొట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ రోడ్లోని పెద్ద పెద్ద చెట్లను, వేప చెట్లను, వీటన్నింటినీ కూడా. నా ఉద్దేశంలో ఒక్కొక్క వేప చెట్టు విలువ కనీసం యాభై వేల పైనే ఉంటుంది. వారిని అడిగా నేను కొట్టేవాడిని. అడిగితే ఒక ఆఫీసర్ కొట్టేయమన్నాడు. ఆఫీస్ ఇట్లా విద్యా అనుభవం నాలాంటి చాలామందికి ఎదురయ్యే ఉంటుంది. అడిగితే కోపం, చెప్పరు, పైగా నీకెందుకు పొమ్మంటారు, నీ ఇంట్లో కొట్టేసామంటారు. ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి మీకు, పబ్లిక్ ప్లేసెస్లో కాదు, జనావాసాలు ఉన్న ప్రాంతాల్లో, ప్రైవేటు స్థలాల్లో కూడా, అంటే మన సొంత స్థలాల్లో కూడా చెట్లు కొట్టివేయాలంటే లోకల్ బాడీస్, స్థానిక సంస్థల అనుమతి తప్పనిసరి. అంతే కదా, మన ఇల్లే కదా, మన స్థలమే కదా, మన చెట్టే కదా, కొట్టేస్తే ఊరుకో చట్టం. దాన్ని కొట్టేసి ముందు దానికి తగిన కారణాలు చూపించాలి. అది మా ఇంటి మీద పడబోతుందనో, అది ఉంటే మాకు ప్రాణం ప్రాణాల హాని అనో ఏదో చెప్పి లోకల్ బాడీ దగ్గర, కన్సర్న్ అథారిటీ దగ్గర అనుమతి తీసుకోవాలి. ఆ తర్వాత ఆ చెట్టు కొట్టేయాలి. అంతేగాని మన ఇష్టం కదా, చేతిలో గొడ్డలు ఉంది, ఆపే అయ్యో నడ్డుగుండే కదా అరవటానికి నోరు ఉంది అని చెట్టు కొట్టేయడం కుదరదు. ఇట్లా కారణం లేకుండా కనుక, తగిన కారణం లేకుండా కనుక జనావాసంలో చెట్లను కొట్టివేస్తే లక్ష వరకు జరిమానా విధించవచ్చు, లక్ష వరకు జరిమానా విధించవచ్చు, లేదా జైలు శిక్ష విధించవచ్చు.
పచ్చని చెట్టు కొట్టేస్తే పాపమనే కాకుండా ఇట్లా కొట్టేస్తే శిక్ష ఉంటాయనే విషయం కూడా తెలియక పాపం చాలామంది మనకి ఎందులో మిన్నకుండిపోతున్నారు అనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఇట్లా ఈ క్లియర్ కట్ లాస్ ఉన్నాయి. ట్రాన్స్లోకేట్ అంటే ఇక్కడ చెట్టు బలవంతాన్ని కొట్టేయాల్సి వస్తే, తప్పనిసరిగా కొట్టేయాల్సి వస్తే దాని మొండ కాండాన్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళి ఇంకొక చోట ట్రాన్స్లోకేట్ చేయాలి, మళ్ళీ ఇంకో చోట పాతాలి. లేదా ఐదు నుంచి పది మొక్కలు జాగ్రత్తగా నాటి వాటిని పెద్ద పెద్ద వృక్షాలు అయ్యేంత వరకు సా సాకి ఆ తర్వాత సంరక్షించాల్సిన బాధ్యత కూడా కొట్టివేద్దారుడిదే. కానీ మనం ఏం చేస్తున్నాం? ఏమీ లేకుండా ఎప్పుడు ఏ మన కన్ను ఏ చెట్టు మీద పడితే ఆ చెట్టును కొట్టేయటం, కలపను తీసుకెళ్ళిపోవటం, అమ్మేసుకోవటం, మనం మన ఇంటి ముందు అడ్డు తొలగిపోయిందనో, మన షాప్ బోర్డు బాగా కనిపిస్తోందనో, లేకపోతే మన ఇంటి ముందు నాలుగు ఆకులు పడుతున్నాయనో చెట్టు కొట్టేసేందుకు హాయిగా ఫీల్ అవుతూ అమ్మయ్య అని ఊరుకుంటున్నాం. ఇది కానీ ఇది చాలా విపరిణామాలు తెచ్చిపెడుతోంది. ఇక్కడనే మేలుకుందాం మనందరం. ఇప్పటికే మనకు తెలుసు, CHIPCO ఒక మూమెంట్ జరిగింది హిమాచల్ ప్రదేశ్ అడవుల్లో. అడవులు కొట్టివేస్తుంటే ఇట్లాగే చెట్లను కౌగిలించుకున్నారు ఉద్యమకారులు. అలాగే మన Dehradunలో ఈ మధ్యనే ఒక పెద్ద ఉద్యమం జరిగింది చెట్లు కొట్టివేయకుండా. బెంగళూరులో ఇలాగ చెట్లు కొట్టేస్తుంటే మెట్రో రైలు కోసమని, ప్రాజెక్టుల కోసమని వేలాది మంది అడ్డుపడి కోర్టుకు వెళ్ళి చెట్లు కొట్టివేయకుండా ఆపగలిగారు. ఇలా ఇంత విచక్షణ, ఆలోచన, జ్ఞానం, సమాజం పట్ల, భూగోళం పట్ల, గ్లోబల్ వార్మింగ్ పట్ల అవగాహన ఉన్నవారు, కొద్దిగా సామాజిక స్పృహ ఉన్న సొసైటీలు చేసే పని అది. మనం ఎలాగూ అంత గొప్పగా చెప్పినా కనీసం మన కళ్ళ ముందు ఏమైనా చెట్టు కొడితే అడ్డుకుందాం, ఎవరో పర్మిషన్ ఇచ్చారో అడుగుదాం, పర్మిషన్ పత్రాలు చూపించమని కోరదాం. లేదు గేడదు అంటే అడ్డుకుంటే వెంటనే కన్సర్న్డ్ వార్డు కార్యాలయానికి వెళ్ళి ఫిర్యాదు చేద్దాం. అంతే తప్ప నిర్దాక్షిణ్యంగా చెట్లను కొట్టనివ్వబాకండి. మీరు కొట్టద్దు, కొట్టనివ్వద్దు అని నా వినతి. ఇక చిన్న మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మనం చక్క పిల్ల పిల్లలతో కాపురం చేసుకుంటున్నాం, చక్కగా ఇల్లు కట్టుకున్నాం, హ్యాపీగా ఉన్నాం. ఒకరోజు ఆఫీస్కు పని మీద బయటకు వెళ్ళాం. మనం వచ్చేసరికి అక్కడ ఇల్లు లేదు, మన అయిన వాళ్ళు అయిన వాళ్ళు ఎవరూ లేరు, అంతా శ్మశాన నిశ్శబ్దం. ఇప్పుడు మన గుండెలు పగిలిపోతాయి. కానీ అదే పరిస్థితి మన దేశంలోని, మన పట్టణ ప్రాంతంలోని ఎన్నో పక్షి జాతులకు ఎదురవుతోంది ప్రతిరోజు, లక్షలాది పక్షి జాతులకు. అవి పొద్దున్నే చక్కగా అది ఒక పుల్ల పుల్లగా పోగు చేసి కట్టిన గూళ్ళల్లో పిల్లల్ని పెట్టి వాటికి ఆహారం తెచ్చేందుకు బయటకు వెళ్ళిన తల్లి పక్షి తండ్రి పక్షి బయటకు వెళ్తే అవి వచ్చేసరికి నిమిషాల వ్యవధిలోనే చెట్టు కనపడదు అక్కడ. ఆ పైనుంచి పడిన గూళ్ళు పండికి చల్లా చేరిపోయి కింద పడిపోయి పిట్టలు చిన్న చిన్న కోకులాడి చిన్న చిన్న బుల్లి బుల్లి పక్షులు నేలరాలిపోయి ప్రాణాలు వదిలేసి ఉంటాయి. ఆ దృశ్యం ఎంతటి హృదయ విదారకంగా ఉంటుంది. వాటి ఉసురు మనకు తగలకుండా పోతుంది. ఆ చెట్లు కొట్టివేసిన వారికి కానీ, చూస్తూ మనకెందుకు ఊరు ఊరుకుంటూ పోయిన మళ్ళాంటి వారికి కానీ, ఎప్పుడో జగదీష్ చంద్ర బోస్ అనే ప్రఖ్యాత వృక్షశాస్త్రం చెప్పారు, మొక్కలు కూడా వాటిలో అవి మాట్లాడుకుంటాయి, తమ బాధలను పంచుకుంటాయి. అందుకని ఇవన్నీ గమనించి అవి కూడా మనతో పాటు సమానంగా ప్రాణులేనని, వాటికి కూడా ఈ సమాజంలో బతికే హక్కు ఉందని, అవి వాటిని తర్వాత తరాల వరకు కూడా వాటిని సంరక్షించి వాటిని చూసి అది అదృష్టం కలిగించాలి మనం అనుకుని సంకల్పం చెప్పుకుని మన చెట్లను బ బతకనిద్దాం, వాటిని అలాగే ఉండనిద్దాం. మీరు పోషించక్కర్లేదు, నీళ్లు పోయక్కర్లేదు, ఉన్న వాటిని అలా ఉంచే ఉంచనిస్తే చాలు.
ఇదే సమయంలో ఇంకొక చిన్న విషయం ప్రభుత్వానికి కూడా చెప్పదలుచుకున్నాను. ఏం అమరావతి ఒక్కటే పచ్చదనంతో విరాజిల్లాలే, మిగతా ప్రాంతాలు ఏమిటి అక్కర్లేదా? మీ కళ్ళ ముందు అడవులు, చెట్లు, మొక్కలుగా లేకుండా మొత్తం రోడ్లన్నింటినీ ఎడారులుగా చేసేస్తున్న మీరు స్పందించరా? ఒక అమరా అమరావతి బాగుంటే సరిపోతుందే? కనీసం ఇక నుంచి అయినా సరే Global Warming ప్రమాదం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కనీసం చెట్ల మీద ప్రేమతో కాకపోయినా, చెట్లపై ఉండే గూళ్ళల్లో ఉండే పక్షుల మీద మమకారంతో కాకపోయినా మనం బతకాలి కాబట్టి, ఏసీలు ఒకటే ఎప్పటికీ మనం బతికించలేవు కాబట్టి, కాస్త నీడ కావాలంటే మనం చూసేది చెట్లనే కాబట్టి వాటిని బతకనిచ్చేలా ప్రభుత్వాలు ఆలోచించాలి. మనలాంటి వారు కూడా, సామాన్యులు కూడా కనీస కామన్ సెన్స్ అలవర్చుకుని ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకుని మన కళ్ళ ముందు జరుగుతున్న చెట్ల నరికివేతను అడ్డుకుందాం. వృక్షో రక్షతి రక్షితః.